Siddipet సాయి సన్నిధానంలో ఇతర మందిరాలు కూడా ఉన్నాయి. ఈ మందిరాలలో పలు దేవతామూర్తులకు నిత్య పూజాది కైంకర్యాల్ని నిర్వహిస్తారు.
సాయి దర్శనానంతరం భక్తులు ధుని సన్నిధికి చేరుకుంటారు. ధుని చుట్టూ భక్తులు ముకుళిత హస్తాలతో ప్రదక్షిణలు చేస్తారు. Shirdi లో నివాసమున్నప్పుడు సాయి తన యోగశక్తికి ప్రతీకగా ధునిని ప్రజ్వలించారు. సాయి యోగతత్వానికి సూచికగా భావించే ఈ ధుని చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల భక్తుల సకల తాపాలు నివారితమై సంపూర్ణ మానసిక ప్రశాంతత సిద్ధిస్తుందని విశ్వాసం. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీ వసంత పంచమి నాడు పుష్పగిరి పీఠాధిపతి విద్యా నృసింహ భారతి స్వామి ఆధ్వర్యంలో ఈ మందిరంలో ఇప్పుడు మనం వీక్షిస్తోన్న సాయి పాలరాతి మూర్తిని ప్రతిష్ఠించారు. ఈ మూర్తితో పాటు ఇతర దేవతామూర్తుల్ని కూడా ప్రతిష్ఠించి ప్రత్యేకంగా మందిరాన్ని నిర్మింపజేశారు. ఆ సందర్భంలోనే ఈ మందిరంలో ధునిని ప్రజ్వలింపచేశారు. ఆనాటి నుంచి నేటి వరకు ధునిలో అగ్ని నిరంతరాయంగా వెలుగొందుతూనే ఉంది. సాయి దత్తావతార స్వరూపుడు. అందుకే ప్రతి సాయి దివ్యధామంలో దత్తాత్రేయ మందిరం ప్రత్యేకంగా నెలకొని ఉంటుంది. Siddipet సాయి మందిరంలో కూడా దత్త మందిరం ఉంది. పాలరాతి మూర్తిగా త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఈ మందిరానికి చేరువలోనే ప్రత్యేక మందిరంలో సంకటమోచన పాలరాతి గణపతి మూర్తిని కూడా భక్తులు దర్శించుకుంటారు. సాయి ప్రధాన మందిరానికి ఎడమవైపు నవగ్రహ మంటపమున్నది. దీనికి చేరువలోనే భక్తాంజనేయ స్వామివారి సన్నిధి ఉంది. ముకుళిత హస్తాలతో రామభక్త హనుమాన్ మకరతోరణయుక్తంగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. నవగ్రహ మంటపం వెనుక ఉన్న Sri సీతారామలక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి మూర్తులున్నాయి.
ఈ మందిరానికి సమీపంలోనే శివపార్వతుల సన్నిధి కూడా ఉంది.